హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పరీ ఫ్యాషన్లో latest 3 piece sets collection అయితే షేర్ చేస్తానండి. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ కూడా 1000 to 1500 below రేంజ్లోనే ఉంటాయి. హోల్సేల్గా తీసుకోవచ్చు, రీటైల్గా తీసుకోవచ్చు, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. బట్ హోల్సేల్కి రీటైల్కి అయితే ప్రైస్ అనేది వ్యారీ అవుతుందండి. బండిల్ టు బండిల్ అంటే M to 2XL వరకు వస్తాయి కదా, సో అవన్నీ తీసుకుంటే ఒక ప్రైస్ ఉంటుంది. అలా కాకుండా మీరు ఒక్కొక్క పీస్ తీసుకుంటే మిక్స్ అండ్ మ్యాచ్ టైప్లో వేరే ప్రైస్ ఉంటుంది. అండ్ సైజెస్ వచ్చేసరికి M to XXL ఉంటుంది. అలాగే ప్లస్ సైజెస్ కావాలి 3XL నుంచి 5XL 7XL వరకు అనుకుంటే వాళ్ళకి కూడా kurtis, umbrella kurtis, kurti sets ఇలా అన్ని వెరైటీస్ అవైలబుల్గా ఉన్నాయండి. మీరు ఏదన్నా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద వాళ్ళకి మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ కూడా ప్రీమియం kurti sets అండి. క్వాలిటీ కానివ్వండి, ఫినిషింగ్ కానివ్వండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది చూడండి, దుపట్టా డిజిటల్ ప్రింట్ దుపట్టా వచ్చేసింది. నాకైతే బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనిపిస్తున్నాయి. మీకు ఎలా అనిపించాయో చెప్పండి. అండ్ ఇది వచ్చేసరికి గ్రే కాంబినేషన్లో వచ్చింది. సో మనకి బాడీ పార్ట్లో ఏదైతే డిజైన్ ఇచ్చారో అది వచ్చేసరికి మనకి రియల్ మిర్రర్ వర్క్ అనమాట. చాలా క్యూట్గా ఉంది కదా. అండ్ దీనికి కాంట్రాస్ట్ కాంబినేషన్లో దుపట్టా అయితే ఇచ్చారు. బ్లాక్ కాంబినేషన్లో బాటమ్ ఇచ్చారు. అలాగే బ్లాక్ కాంబినేషన్లోనే మనకి బాటమ్ కూడా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి వీనెక్ అండి. వీనెక్ కూడా చూస్తున్నారు కదా, డిజైనర్ పీస్. సో వీనెక్లో మనకి మంచి డిజైన్ అయితే వచ్చేసింది. కింద కూడా డిజైన్ ఇచ్చారు. అండ్ దీనికి కూడా డిజిటల్ ప్రింట్ దుపట్టానే మనకి హైలైట్ చేశారనమాట. అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా, కాంట్రాస్ట్ కాంబినేషన్లో దుపట్టా ఇచ్చారు. అండ్ వైట్లో కూడా చాలామంది అడుగుతూ ఉంటారు కదండి. సో ఇది వచ్చేసరికి వైట్, దీనికి కాంట్రాస్ట్ మనకి.